పలకని స్వామిని చూసి పద్మావతి ఏ ముందుకు వచ్చి చిన్న బోయిన పతినే గాంచి చిరుకోపముతో ఇటులా పలికే. ఏమిటి అక్క ఇటు వచ్చితివి, మతి చెడి నీవే పలుకుచుంటివి. స్వామిని వదిలి వెళ్ళావంటూ తెలిసే నేను వలచితిని. ఆడుదానవైనా నీవు సర్దుకొనక గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు? త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి. బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీటు దాటా తగున. ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీ కోసం. ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమి ధర్మము? కొత్తగా పెండ్లి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా? లక్ష్మీదేవి పద్మావతితో.